భూపాలపల్లి మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో ఇరు పార్టీలు హోరాహోరీగా ముందుకు సాగుతున్న వేళ 1వ వార్డులో ప్రచారానికి వెళ్లిన ఎమ్మెల్యే సత్యనారాయణరావుకు ఎదురు దెబ్బ తగిలింది. సొంత పార్టీ కార్యకర్తల్లో తోపులాట జరిగింది. భూపాల్పల్లిలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావును గెలిపించుకోవడానికి 1వ వార్డు ప్రజలు ఎంతో కష్టపడి జీవితాన్ని వృధా చేసుకున్న వారికి మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ టికెట్ల విషయంలో ఎదురు చూసిన ఆశావహులకు నిరాశ మిగిలిందని తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. సోమవారం సాయంత్రం పబ్లిక్ కార్నర్ మీటింగ్ కు వెళ్లిన ఎమ్మెల్యేకు 1వ వార్డు ప్రజలు ఎదురు తిరిగారు. మేం కోరుకున్న వ్యక్తికి టికెట్ ఇవ్వలేదని తీవ్ర విమర్శలు చేస్తూ అడ్డుకునే ప్రయత్నం చేసిన ఘటన సెగ్గంపల్లిలో చోటు చేసుకుంది. ప్రజల సంక్షేమం కొరకే కొత్త వ్యక్తిని మీ ముందుకు తీసుకొచ్చిన అని చెప్పినా వినకపోవడంతో పరిస్థితి విషమించడంతో పోలీసుల సాయంతో అక్కడి నుంచి వెనుతిరిగిన ఎమ్మెల్యే గండ్ర.
తమ్ముడు గిడి జరుగు.
ప్రతిపక్ష పార్టీలపై అధికార పార్టీ నాయకులు కేసీఆర్ గారి నాయకులు.
గర్భిణీ స్త్రీకి ప్రాణం పోయే సమయంలో వెంటిలేటర్ అవసరం పడితే రబ్బర్తో ఒత్తేది, ఆ ఒత్తుడు ఆగితే ప్రాణం పోయేది. 48 లక్షల రూపాయలతో వెంటిలేటర్లు కొనిపించి
గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
తమ్ముడు గిడి జరుగు. సిక్స్ ఇంక్లైన్ పక్కన ఇంతకుముందున్న ప్రతిపక్షాలు కోర్టు భవనం ఈడ కడతలేరు, ఎక్కడికో పోతుందని చెప్పాను. కోర్టు భవనాలు కూడా నిర్మాణం ఇక్కడ సెంటర్ లైటింగ్ సిఆర్ నగర్ దగ్గర వేసి, సిఆర్ నగర్ నుంచి ఇక్కడ లారీలు కానీ, బొగ్గు లారీలు, బూడిద లారీలు, అదేవిధంగా ఇసుక లారీలతో అనేక మంది యాక్సిడెంట్లు అయి చనిపోతున్నారు.
బైపాస్ రోడ్ కూడా గతంలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు చెప్పారు, మేము బైపాస్ రోడ్ వేస్తామని. వాళ్ళు 10 ఏళ్ళు ఒకసారి, మరి చాలా మంది నాకంటే ముందున్న వాళ్ళు చాలా గొప్పలు చెప్పారు. 500 కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారితో ఢిల్లీకి తీసుకుపోయి గడ్కరీ దగ్గర కూర్చొని బైపాస్ రోడ్డు కూడా 500 కోట్ల రూపాయలతో డిపిఆర్ టెండర్ పిలిపించి మంజూరు చేయించాం. భూపాలపల్లి నుంచి గుడప్పాడు వరకు 4 లైన్ల రోడ్డు కూడా 664 కోట్ల రూపాయల రోడ్డు మంజూరు చేయించాం. భూపాలపల్లిలో ఉన్నటువంటి ప్రభుత్వ హాస్పిటల్లో మా అక్కలు ఆడబిడ్డ.